సో చూద్దాం మరి ఏంటి డీటెయిల్స్ అనేది ఇప్పుడు తమ్నేల్ మీద ఉన్నటువంటి ఇన్ఫర్మేటివ్ ఏదైంది అనేది. తెలంగాణ ఆర్టీసీలో అయితే మనకు దాదాపు 1743 ఉద్యోగాలు అయితే పడినాయి. సో అందులో మరి ఏమేం పోస్టులు ఉన్నాయి, క్వాలిఫికేషన్ ఏంటి, ఎలిజిబిలిటీ, ఏజ్, మరి ఏ విధంగా అప్లికేషన్ చేయాలి, ఎవరో ఎలిజిబుల్, ఇవన్నీ ఫుల్ డీటెయిల్స్ అయితే ఇప్పుడు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. స్కిప్ చేయకుండా చూడండి. మంచి ఆపర్చునిటీ. ఎవరైతే తెలంగాణలో unemployment ఉండి దీనికి ఆర్టీసీలో జాబ్స్ ఉంటాయి ఏముంటాయి మ్యాక్సిమం. సో మనకైతే 1000 డ్రైవర్ పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా 743 శ్రామిక్ పోస్టుల భర్తీకి అయితే మనకు నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. చూద్దాం మరి ఈ రెండింటికి క్వాలిఫికేషన్స్ ఏమున్నాయి, ఏజ్ ఏమేమి ఉన్నాయి. సో చూద్దాం మరి మనకి ఏమేమి పోస్టులు ఉన్నాయి ఏం కథ అనేది చూసుకుంటే మనకు తెలంగాణ ఆర్టీసీలో అయితే మనకు డ్రైవర్ శ్రామిక్ పోస్టుల భర్తీకి అయితే తెలంగాణ పోలీస్ నియామక మండలి బుధవారం అయితే నోటిఫికేషన్ జారీ చేసింది. అయితే ఇంతకుముందుకు మనకు ఈ TSRTC వాళ్ళే వీళ్ళే ఫిల్ చేసుకుంటుండే, వీళ్ళ ఉద్యోగాలను రిక్రూట్మెంట్ చేస్తూ ఉండే. బట్ ఈసారి కొత్తగా అయితే మనకు పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుకి అయితే ఇవ్వడం జరిగింది ఈ యొక్క పోస్టులను రిక్రూట్మెంట్ చేయమని చెప్పేసి. సో దాని త్రోనే ఇప్పుడు మనకు పోలీస్ నియామక మండలి అంటే పోలీస్ బోర్డు నుంచి అయితే మనకు వీటికైతే నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. మొత్తం ఉద్యోగాల సంఖ్య వచ్చేసి మనకు దాదాపు 1743 కాగా ఇందులో డ్రైవర్ కొలువులు అంటే డ్రైవర్ పోస్టులు వచ్చేసి 1000 ఉన్నాయి, శ్రామిక్ పోస్టులు వచ్చేసి 743 ఉన్నాయి. ఓకేనా, మొత్తం వచ్చేసి మనకు 1743 ఉద్యోగాలు అయితే ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. 1000 పోస్టులు అయితే దాదాపు డ్రైవర్ పోస్టులు ఉన్నాయి. ఎవరైతే డ్రైవింగ్ పోస్టుల కోసం అయితే చూస్తున్న వాళ్ళైతే మంచి ఆపర్చునిటీ ఇది మనకు, మంచిగా వాళ్ళకి బెస్ట్ బెస్ట్ ఆపర్చునిటీ, మళ్ళీ మళ్ళీ రాదు. 1000 ఉన్నాయి డ్రైవర్ పోస్టులు, 100% క్వాలిఫికేషన్ వాళ్ళు ప్రతి ఒక్కరైతే అప్లికేషన్ అయితే చేసుకోండి. సో చూసుకుంటే ఇది మరి అక్టోబర్ 8వ తేదీ నుంచి ఈ అక్టోబర్ 28వ తేదీ వరకు అయితే అర్హులైన అభ్యర్థుల నుంచి అయితే మనకు www.tgprb.in వెబ్సైట్లో మీరైతే అప్లికేషన్లు అయితే ఆన్లైన్లో స్వీకరిస్తారట, గుర్తుపెట్టుకోండి. అక్టోబర్ 8 నుంచి అయితే ఈ యొక్క అప్లికేషన్లు అయితే స్టార్ట్ కాబోతున్నాయి. అక్టోబర్ 28 వరకు దరఖాస్తులను అయితే స్వీకరిస్తారు ఆన్లైన్లో, గుర్తుపెట్టుకోండి. గతంలో చెప్పాను కదా ఆర్టీసీ యొక్క ఉద్యోగాలను అయితే భర్తీ చేసేది, బట్ ఈసారి అయితే ఈ యొక్క డ్రైవర్ అండ్ శ్రామిక్ పోస్టులను పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుకి అయితే అప్పగించడం జరిగింది. వాళ్ళతోనే ఈ యొక్క నోటిఫికేషన్ అయితే విడుదలైంది, గుర్తుపెట్టుకోండి. ఓకేనా. సో చూద్దాం మరి ఈ పోస్టులకు ఏమేమి క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, మరి ఏ విధంగా అప్లికేషన్ చేయాలనేది చూసుకుంటే మనకు డ్రైవర్ పోస్టులకు వచ్చేసి మనకు దాదాపు ఏజ్ వచ్చేసి 22 ఏళ్ల నుంచి 35 ఏళ్ల వరకు అయితే ఉండొచ్చు. అంటే 22 సంవత్సరాల నుంచి దాదాపు 35 సంవత్సరాల వరకు అయితే మీ ఏజ్ ఉండొచ్చు డ్రైవర్ ఉద్యోగాలకు మాత్రమే. సో శ్రామిక్ ఉద్యోగాలకు చూసుకుంటే 18 నుంచి 30 సంవత్సరాల వరకు అయితే మీ ఏజ్ అయితే ఉండొచ్చు. 18 నుంచి 30 సంవత్సరాల వరకు అయితే మీ ఏజ్ అయితే ఇక్కడ ఉండొచ్చు, గుర్తుపెట్టుకోండి. ఇంకా చూసుకుంటే SC, ST, BC, EWS category వాళ్ళకైతే 5 ఏళ్ళు, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి అయితే 3 ఏళ్ళ వయో పరిమితి అయితే ఉంటుంది. మీకు తెలుసు కదా, రిజర్వేషన్స్ ఉన్న వాళ్ళకైతే ఎక్స్ట్రా ఏజ్ సడలింపు అనేది ఉంటుంది. సో అందులో విధంగానే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలకు వచ్చేసి దాదాపు మనకు ఒక 5 సంవత్సరాల వరకు అయితే మనకు సడలింపు అయితే ఇస్తారంటే గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ ఇచ్చిన ఏజ్ ప్రకారం చూసుకుంటే మనకు డ్రైవర్కి 22 నుంచి 35 ఏళ్ళ వరకు ఉండొచ్చు. శ్రామిక ఉద్యోగాలకు వచ్చేసి 18 నుంచి 30 వరకు అయితే మీ ఏజ్ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. మిగతా వాళ్ళకైతే ఈ ఏజ్ సడలింపు అయితే యాజ్ పర్ రూల్స్ ప్రకారం అయితే మీకు ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసుకుంటే మనకు ఫిజికల్ మెజర్మెంట్. సో మీరు ఈ యొక్క పోస్టులకు అప్లికేషన్ చేస్తారు కదా, డ్రైవర్ పోస్ట్కి అప్లికేషన్ చేసే వాళ్ళైతే కంపల్సరీ ఫిజికల్ మెజర్మెంట్లో కూడా కంపల్సరీ ఉండాల్సి ఉంటుంది. ఇందులో విధంగానే చూసుకుంటే physical measurement, medical driving test, సర్టిఫికేట్ల verification ద్వారా ఈ ఉద్యోగాలకు అయితే ఎంపిక చేయనున్నట్లు పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు అయితే తెలిపింది. సో మరి ఏ విధంగా మిమ్మల్ని ఆన్బోర్డ్ చేసుకుంటారంటే ఫిజికల్ మెజర్మెంట్ ఉంటుంది. సో ఫిజికల్ మెజర్మెంట్ చెక్ చేస్తారు. ఫిజికల్లీ మీ యొక్క హైట్, వెయిట్ అవన్నీ చెక్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మెడికల్ టెస్ట్ కూడా చేస్తారు, మీకు మెడికల్లీ ఫిట్ ఉన్నారా లేదని. మరొకటి చూసుకుంటే డ్రైవింగ్ టెస్ట్. డ్రైవింగ్ పోస్టులకు ఎవరైతే అప్లికేషన్ ఇస్తారో కంపల్సరీ మీ యొక్క డ్రైవింగ్ ఫిట్నెస్, డ్రైవింగ్ టెస్ట్ దానికి సంబంధించినటువంటి అవన్నీ అయితే చెక్ చేస్తారు. నెక్స్ట్ ఫైనల్గా అయితే మీ యొక్క సర్టిఫికేషన్ వెరిఫికేషన్ ద్వారా ఈ యొక్క ఉద్యోగాలకు అయితే మిమ్మల్ని ఆన్బోర్డ్ చేసుకోవడం అయితే జరుగుతుంది. ఓకేనా, అదొకటి గుర్తుపెట్టుకోండి. సో మరి డ్రైవర్ పోస్ట్కు అప్లికేషన్ చేయాలి అంటే మన ఏజ్ మనకు ఏమేమి అవసరం అంటే ఇక్కడ చూసుకుంటే డ్రైవర్ పోస్ట్కు మీరు అప్లికేషన్ చేయాలంటే దరఖాస్తు ఫీజు చూసుకుంటే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు వచ్చేసి 300 రూపాయలు అయితే దరఖాస్తు ఫీజు ఉంది. ఇతరులకు వచ్చేసి 600 రూపాయలు ఉంది. గుర్తుపెట్టుకోండి, డ్రైవర్ పోస్టుకు అప్లికేషన్ చేయడానికి మీ యొక్క ఫీజు అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 300, మిగతా కేటగిరీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే 600 ఫీజుగా అయితే మీరు కట్టాల్సి ఉంటుంది ఎగ్జామ్. ఓకేనా. నెక్స్ట్ శ్రామిక్ పోస్టులకు అప్లికేషన్ చేసే వాళ్ళు ఎస్సీ ఎస్టీలకు వచ్చేసి అభ్యర్థులకు 200 రూపాయలు ఉంది. ఇతరులకు వచ్చేసి 400 రూపాయలు అయితే ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. సో మీరు అప్లికేషన్ చేసేటప్పుడు అయితే క్లియర్గా చూసుకోండి, మీ యొక్క కేటగిరీని అయితే క్లియర్గా ఆడ మెన్షన్ చేయండి. దాన్ని బట్టి మీకు డిఫాల్ట్గా ఫీజు అనేది రావడం జరుగుతుంది, కంపల్సరీ పే చేయాల్సి ఉంటుంది. ఓకేనా, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఫీజు విషయానికి వస్తుంది అనమాట. మనకు రెండు పోస్టులు ఉన్నాయి కదా, డ్రైవర్ పోస్ట్కి అలాగుంది ఫీజు, శ్రామిక్ పోస్ట్కి అలాగుంది. ఓకేనా, అదొకటి చూసుకోండి. మరొకటి చూసుకుంటే శ్రామిక్ పోస్టులకు అప్లికేషన్ చేసే వాళ్ళు అయితే కంపల్సరీ ఐటీఐ అయితే పాస్ అయి ఉండాలి. గుర్తుపెట్టుకోండి, శ్రామిక్ పోస్టులకు ఎవరైతే అప్లికేషన్ చేస్తున్నారో వాళ్ళు కంపల్సరీ ఐటీఐ అయితే పాస్ అయి ఉండాలి. ఓకేనా. నెక్స్ట్ చూసుకుంటే డ్రైవర్ పోస్టులకు ఎవరైతే అప్లికేషన్ చేస్తున్నారో వాళ్ళకు కనీస విద్యార్హత కంపల్సరీ 10వ తరగతి అయితే పాస్ అయి ఉండాలి. గుర్తుపెట్టుకోండి, డ్రైవర్ పోస్టులకు అప్లికేషన్ చేసేటోళ్ళు. దాంతోపాటు నోటిఫికేషన్ తేదీ నాటికి 18 నెలలకు తక్కువ కాకుండా హెవీ ప్యాసింజర్ మోటార్ వెహికల్ లేదా హెవీ గూడ్స్ మోటార్ వెహికల్ లేదా రవాణా వెహికల్ లైసెన్స్ కలిగి ఉండాలి. సో ఈ మూడిట్లో ఏంటంటే ఇక్కడ మీకు చెప్పేది ఏంటంటే ఈ నోటిఫికేషన్కి ముందు 18 నెలలు తగ్గకుండా అంటే 18 నెలలు మీకైతే ఎక్స్పీరియన్స్ ఉండాలి. అదేవిధంగా మీకు ఏముండాలి, హెవీ ప్యాసింజర్ మోటార్ వెహికల్ లేదంటే హెచ్ఎంవి అంటారు కదా, హెచ్పిఎంవి ఒకటి లేదా హెచ్జివి ఈ గూడ్స్ లైసెన్సెస్ ఉంటాయి కదా, మీరు డ్రైవింగ్ చేసేటువంటి హెవీ వెహికల్ సంబంధించినటువంటి ఈ యొక్క వెహికల్ లైసెన్స్ అయితే మీరు కంపల్సరీ కలిగి ఉండాలి. ఓకేనా? అది 18 నెలలకు తక్కువ కాకుండా ఉండాలి మీ ఆ లైసెన్స్ తీసుకొని. ఓకేనా? అది కూడా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? కంపల్సరీ డ్రైవర్ పోస్టులకు అప్లికేషన్ చేసే వాళ్ళకైతే ఇది మస్ట్ అండ్ should. 10వ తరగతి పాస్ అయి ఉండాలి. అదేవిధంగా నోటిఫికేషన్ తేదీ నాటికి 18 నెలలకు తక్కువ కాకుండా మీ యొక్క హెవీ ప్యాసింజర్ మోటార్ వెహికల్ లేదా హెవీ గూడ్స్ వెహికల్ లేదా రవాణా వెహికల్ లైసెన్స్ అయితే కంపల్సరీ మీరు కలిగి ఉండాల్సిందే. వాళ్ళు మాత్రమే దీనికి ఎలిజిబుల్. అదొకటి కంపల్సరీ చూసుకోండి. ఓకేనా? నెక్స్ట్ చూసుకుంటే మనకు డ్రైవర్ ఉద్యోగాలకు జీతం చూసుకుంటే మరి ఎంత ఉంటుందంటే, డ్రైవర్ ఉద్యోగాలకు వచ్చేసి స్టార్టింగ్ శాలరీ 20,960 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 60,080 రూపాయల వరకు అయితే మీకు ఫైనల్గా అయితే ఈ యొక్క శాలరీ అయితే రావడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, starting salary and ending salary. ఓకేనా? అది నెక్స్ట్ చూసుకుంటే మనకు శ్రామిక్ పోస్టులకు, మరి శ్రామిక్ పోస్టులకు శాలరీ ఎంత ఉందంటే స్టార్టింగ్ శాలరీ వచ్చేసి 16,550 నుంచి 45,030 రూపాయలు పే స్కేల్ అయితే ఉంటుంది. ఓకేనా? ఇవి రెండు పే స్కేల్స్ అనమాట. డ్రైవర్ ఉద్యోగాలకు అలాగుంది, అదేవిధంగా శ్రామిక్ ఉద్యోగాలకు అలాగుంది పే స్కేల్, గుర్తుపెట్టుకోండి. శ్రామిక్ పోస్టులు అత్యధికంగా మెకానిక్, డీజిల్ మోటార్ వెహికల్ 589 పోస్టులు ఉన్నాయి. సో మనకి ఈ శ్రామిక్లో దాదాపు 743 అన్నారు కదా, అందులో మనకు అత్యధికంగా ఉన్నటువంటి కేటగిరీ పోస్టులు ఏంటంటే మెకానిక్ దాంట్లో అంటే diesel and motor vehicle ఉన్నాయి కదా, ఈ రెండు మెకానిక్లలోనే దాదాపు మనకు 589 పోస్టులు ఉన్నాయి. సో ఐటీఐ మెకానిక్ ఉంటుంది కదా, వాళ్ళకైతే మంచి ఆపర్చునిటీ, ఇది మంచి ఛాన్స్ అనమాట. ఎందుకంటే ఎక్కువ పోస్టులు ఆ యొక్క విభాగాల్లోనే ఉన్నాయి. ఏంటంటే diesel mechanic, motor vehicle mechanic ఉంటుంది కదా, అందులోనే దాదాపు 589 పోస్టులు ఉన్నాయి. గుర్తుపెట్టుకోండి, తప్పకుండా అప్లికేషన్ చేసుకోండి. ఎవరైతే ఐటీఐ మెకానిక్ చేసి ఉంటారో, కంప్లీట్ చేసి ఉంటారో డీజిల్ మెకానిక్, వాళ్ళకైతే మంచి ఆపర్చునిటీ, తప్పకుండా అప్లికేషన్ చేసుకోండి. ఓకేనా? పే స్కేల్ అండ్ అదేవిధంగా మనకు ఏ విభాగాల్లో ఎక్కువ ఉద్యోగాలను కూడా ఇక్కడ నేను చెప్పడం జరిగింది. నెక్స్ట్ చూసుకుంటే మనకైతే సో డ్రైవర్ కొరువులో అత్యధిక మనకు హైదరాబాద్లోనే ఉన్నాయంట. అది ఎక్కడో చూద్దాం. మరి ఎక్కడెక్కడ ఎన్ని పోస్టులు ఉన్నాయంటే డ్రైవర్ పోస్టుల్లో అత్యధికంగా చూసుకుంటే హైదరాబాద్ జిల్లాలో అయితే మనకు 148 పోస్టులను అయితే భర్తీ చేస్తారు. ఆ తర్వాత మేడ్చల్లో చూసుకుంటే 93 ఉద్యోగాలు ఉన్నాయి. రంగారెడ్డిలో 88 ఉన్నాయి. ఇతర జిల్లాలో చూసుకుంటే సంగారెడ్డిలో వచ్చేసి మనకు 59 ఉద్యోగాలు ఉన్నాయి. వికారాబాద్లో 34 ఉద్యోగాలు ఉన్నాయి. ఇవి నేను చెప్పేటి ఇవన్నీ కూడా డ్రైవర్ ఉద్యోగాలు మాత్రమే. వివిధ జిల్లాలలో ఎన్ని పోస్టులు ఉన్నాయని చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వికారాబాద్లో అయితే మనకు 34 ఉద్యోగాలు ఉన్నాయి. జనగామలో అయితే 21 డ్రైవర్ ఉద్యోగాలు ఉన్నాయి. మహబూబాబాద్లో 31 ఉన్నాయి. హన్మకొండలో 41 ఉద్యోగాలు, వరంగల్లో 29, యాదాద్రిలో 15 ఉద్యోగాలు, సూర్యాపేటలో 22 ఉద్యోగాలు, నల్గొండలో 31 ఉద్యోగాలు, నారాయణపేటలో 13 ఉద్యోగాలు, వనపర్తిలో 13 ఉద్యోగాలు, గద్వాల్లో 13 ఉద్యోగాలు, నాగర్ కర్నూలులో 20 ఉద్యోగాలు, మహబూబ్ నగర్లో 20 ఉద్యోగాలు, అదేవిధంగా కొత్తగూడెంలో 34 ఉద్యోగాలు, ఖమ్మంలో 44 ఉద్యోగాలు, కామారెడ్డిలో 30, నిజామాబాద్లో 49, సిద్దిపేటలో 13, మెదక్లో 10, ములుగులో 3, భూపాలపల్లిలో 5, సిరిసిల్లాలో 7, జగిత్యాల్లో 11, పెద్దపల్లిలో 10, కరీంనగర్లో 12, ఆసిఫాబాదులో 15, నిర్మల్లో 21, మంచిర్యాలలో 24, ఆదిలాబాదులో 21 పోస్టులు ఉన్నాయి. ఇవన్నీ నేను చెప్పిన పోస్టులన్నీ కూడా డ్రైవర్ పోస్టులు. వివిధ జిల్లాలలో ఉన్నటువంటి డిపోలు ఉన్నాయి కదా, అందులో ఉన్నటువంటి వేకెన్సీ పోస్టులు అనమాట ఇవి. డ్రైవర్ పోస్టులు ఎన్ని ఖాళీగా ఉన్నాయని చెప్పిన. సో చూసుకోండి, మంచి ఆపర్చునిటీ. మనకు అత్యధికంగా అయితే మనకు హైదరాబాద్లోనే అత్యధికంగా ఉద్యోగాలు, దాదాపు 148 ఉద్యోగాలను అయితే హైదరాబాద్లో డ్రైవర్ పోస్టులను ఫిల్ చేయబోతున్నారు. నెక్స్ట్ చూసుకుంటే జనగామలో అయితే 21 ఉన్నాయి, అదొకటి గుర్తుపెట్టుకోండి. హన్మకొండలో 41 ఉన్నాయి, వరంగల్లో 29, యాదాద్రిలో 15, మనకు సిద్దిపేటలో చూసుకుంటే మనకి ఇక్కడ 13 ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. సో ఈ విధంగా వివిధ డిస్టిక్లలో అయితే మనకి ఇవి డ్రైవర్ పోస్టులు అనమాట. ఏ డిస్టిక్లలో ఎన్ని ఉన్నాయని ఈ విధంగా డివైడ్ చేయడం అయితే జరిగింది, చూసుకోండి. సో ఇందాక కూడా చెప్పాను నేను, అత్యధికంగా మనకు శ్రామిక్ పోస్టులలో అయితే మనకు diesel mechanic and motor vehicle mechanic ఉన్నాయి కదా, ఇందులోనే 589 ఉద్యోగాలు ఉన్నాయి, అదొకటి కూడా గుర్తుపెట్టుకోండి. మంచి ఆపర్చునిటీ, పే స్కేల్ కూడా బాగుంది. సో మనకు శ్రామిక్ అయితే కంపల్సరీ ఐటీఐ పాస్ అయి ఉండాలి. డ్రైవర్ ఉద్యోగాలకు అయితే 10వ తరగతి పాస్ అయ్యండి, మీకు ఫిజికల్ మెజర్మెంట్స్ ఉండాలి కంపల్సరీ, అవి ఉంటే మీకు సరిపోతుంది. అదేవిధంగా మీకు లైసెన్స్ ఉంటాయి కదా, HMV, heavy motor vehicle licence, goods vehicle licence అని, అవి కంపల్సరీ కలిగి ఉండాలి. ఇది ఎలిజిబిలిటీ అండ్ మంచి ఆపర్చునిటీ, కంపల్సరీ ప్రతి ఒక్కరు అప్లికేషన్ చేసుకోండి. డ్రైవర్ పోస్టుల కోసం చూసే వాళ్ళకి ఇది మంచి ఆపర్చునిటీ. అదేవిధంగా ఐటీఐ కంప్లీట్ చేసిన వాళ్ళు, డీజిల్ మెకానిక్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకైతే ఇది బెస్ట్ ఆపర్చునిటీ. మంచి జాబ్స్ మళ్ళీ మళ్ళీ రావు, 100% అప్లికేషన్ చేయండి. అదేవిధంగా ఇన్ఫర్మేషన్ అండ్ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. This is Chandu, me Cryan Tech 0508.